survey లో పోయింది, మళ్ళీ అన్యాయం చేయలేరు అనేసి బెదిరిస్తున్నారండి.
మీద దాడి చేస్తారని చెప్పేసి ఈ రోజు ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చింది.
దాడి చేసి ప్రెస్కు ప్రెసిడెంట్
నుంచి వచ్చిన ఆస్తి పత్రాలు
అడిగారు
టోటల్ గా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి. Welcome to N Times. నోరున్న వాళ్ళదే రాజ్యం అన్నాకి ఈ ఒక్క ఘటన చాలు. మనం ఇప్పుడు కాకినాడ ఎస్పీ ఆఫీస్ ముందున్నాం. ఈమె తన ఏదైతే ల్యాండ్ని రీసర్వే చేయాలని ఇచ్చిందో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు survey అధికారులు, రెవెన్యూ అధికారులు రీసర్వే పెట్టారు. అయితే అక్కడ కొంతమంది ఆ చుట్టుపక్కల సరిహద్దుల్లో ఉన్న రైతులు వచ్చి నన్ను మీద దాడి చేస్తారని చెప్పేసి ఈరోజు ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చింది. అయితే ఆ దాడి విషయాలు అన్ని పక్కన పెడితే ఇక్కడ మనం వాస్తవంగా ఒకటి చూసుకోవాలి. ఈవిడికి తన భర్త చనిపోయిన తర్వాత ఆ పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తి పత్రాలు దీంట్లో క్లారిటీగా 2008లో ఈవిడికి సంబంధించిన అన్ని కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా ఇక్కడ ఏదైతే రిజిస్టర్ ఆఫీస్ ఉన్నదో ఈ రిజిస్టర్ ఆఫీసు ప్రత్తిపాడులో కూడా ఆల్రెడీ రిజిస్టర్ 2008లో కూడా రిజిస్టర్ అయి ఉన్నది ఈ డాక్యుమెంట్స్. అయితే ఆవిడకి సంబంధించిన పత్రాలు లింక్ డాక్యుమెంట్స్తో సహా టోటల్గా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి. ఇవి కాకుండా ఈవిడ చనిపోయింది, వీళ్ళ భర్త చనిపోయిన తర్వాత ఆవిడ ఆల్రెడీ ఒక డెత్ సర్టిఫికేట్ చేయించుకుని డెత్ సర్టిఫికేట్ తోటి రెవెన్యూ వారు వాళ్ళు ఇచ్చిన సంబంధించిన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏదైతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉన్నదో ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకుని ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్తో సంబంధించిన ఈవిడికి సంబంధించిన ఈవిడ ఆస్తి మీద పోరాటం చేస్తూ ఉంది. ఇక్కడ లింక్ డాక్యుమెంట్స్ ఏదైతే స్థలం ఉన్నదో ఆ స్థలం సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ ఇది అయితే ఏదైతే ఉందో లీగల్ హెయిర్ అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో రీసర్వే చేశారు ల్యాండ్. ఆ రీసర్వే చేసిన ల్యాండ్ సమయంలో వీళ్ళని అక్కడ లేకుండా వేరే వాళ్ళ పేరు మీద వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ దాన్ని రీసర్వే చేయించి నాకు ఎక్కడైతే సరిహద్దులు ఉన్నాయో నా ల్యాండ్ ఏదైతే ఉన్నదో నా ల్యాండ్ నాకు ఇమ్మని చెప్పేసి ఒక సంటి బిడ్డతోటి గత కొన్ని నెలలుగా పోరాడుతుంది. అలాంటిది ఈ ప్రభుత్వాలు మారే, అధికారులు మారే, ఈ సాక్షాత్తు ఈ ల్యాండ్ మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఇంటి వెనకాల ఉన్న ల్యాండ్ ఇది. పిఠాపురం కేంద్రంగా అనేక మంది ఎవరైతే ఆ బడుగు బలహీన వర్గాలకు ఉన్నదో వాళ్ళ మీద ఇలాంటి ల్యాండ్ ఇష్యూల్లో కానీ ఇలాంటి వాటిల్లో కూడా పెద్ద ఎత్తున బయటపడుతున్నాయి. చాలా నియోజకవర్గాల్లో జరుగుతాయి. అలాంటిది కేవలం డిప్యూటీ సీఎం గారిది, ఎందుకంటే అతనికి ప్రాధాన్యత, ఎవరికన్నా ఒక బిడ్డకు అన్యాయం జరిగితే వాళ్ళ వెనకాల నేనున్నాను అని మాట ఇచ్చాడు కాబట్టి ఇలాంటివన్నీ కూడా Pawan Kalyan గారి ఆధ్వర్యంలో తీసుకెళ్తే వాళ్ళకి ఏమన్నా న్యాయం జరుగుతుందని చెప్పేసి భావించు అనేక రకమైన వీళ్ళు ఫిర్యాదులు చేస్తున్నారు. ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడా వీళ్ళకి న్యాయం జరుగుతలేదు. ఈ రోజు డైరెక్ట్ గా ఎస్పీ గారికి వచ్చి మా మీద ఎవరైతే దాడి చేశారో అన్నది, దాడి చేసిన వారు ఫోటోలు ప్రూఫ్లతో సహా ఎస్పీ గారికి ఫిర్యాదు చేశారు. దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఎస్పీ గారు హామీ ఇచ్చారు. ఇది లీగల్ ఆల్రెడీ సివిల్ కూడా ఉన్నది కాబట్టి మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి అని కూడా ఎస్పీ గారు సూచన మేరకు ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నారు. వీరికి వెంటనే వెంటనే పోలీసు వారు, రెవెన్యూ వారు వీళ్ళకి న్యాయం చేసి ఎవరైతే వీళ్ళ మీద దాడి చేయడానికి వచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళ వెనకాల ఎవరైతే ఉన్నారో కొంతమంది లోకల్ గా రిపోర్టర్స్ ఉన్నారని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. అది కానీ నిజమైతే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం.
అండి. మాది చెందుర్తి గ్రామం, గొల్లప్రోలు మండలం అండి. నేను ముందు కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టానండి గ్రీవెన్స్లో. నా భూమి ఈ survey లో పోయింది, మళ్ళీ నా survey చేసి నాది నాకు అప్పగించమని కలెక్టర్ గారి దగ్గర నేను survey కి రిపోర్ట్ పెట్టుకున్నానండి, కంప్లైంట్ పెట్టుకున్నాను. దాని ప్రకారమే అధికారులు survey చేయడానికి భూమిలోకి వచ్చారండి. వచ్చిన తర్వాత వాళ్ళని ఎటువంటి survey చేయడానికి వీల్లేదు, ఇది మా పేరునుందో అల్లైలోని, మీకు భూమి ఎక్కడ ఉందనేసి అవతల వ్యక్తులు వచ్చి బెదిరించి కత్తులతోని కర్రలతోని దాడి చేసి అక్కడ వారు survey చేయడానికి వచ్చిన వాళ్ళని పంపించేశారండి. వీళ్ళ వెనకాల పల్లం రాజు వాళ్ళ కమిటీ నలుగురు మొత్తం ఉన్నారండి. అతను ప్రెస్కి ప్రెసిడెంట్, నిర్ణయం చేయలేరు అనేసి బెదిరిస్తున్నారండి.
కూతురండి నాగలక్ష్మి మా పాప అండి. రామకృష్ణ ఎత్తి చనిపోయిన ఆయన మా తమ్ముడు అండి. మా తమ్ముడికి ఇచ్చానండి మా పాపను. మా పాపకి ఇస్తే 2015లోని స్తంభం కరెంట్ స్తంభం నుంచి పడిపోయి చనిపోయాడండి. చనిపోయిన కాడ నుంచి ఆ భూమి మేమే స్వాగతం చేసుకుంటున్నామండి. పాప చనిపోయి చిన్నపిల్లప్పుడు సంవత్సరం పాప అప్పుడు చనిపోతే నా కాడ పెట్టుకుంటే ఆ భూమి అది స్వాగతం చేసుకుని తల్లి పిల్ల నేనే పెంచుకుంటూ ఉంటున్నానండి బాబు. ఉంటుంటే ఈ లోపల రీసర్వేలో భూమి తేడా వచ్చండి. ఆ రీసర్వేలో భూమి తేడా వచ్చండి. పక్క వాళ్ళకి చేయించేసండి. లేదు మీకు భూమి అలాగే ఇలాగనేసేసి గందరగోళం చేశారండి. చేస్తే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అన్నీ న్యాయం చేయమని అన్నీ అడిగామండి బాబు. అడిగితే న్యాయం అందరినీ రమ్మని, ఎంఆర్ఓ గారిని అందరినీ రమ్మని పంపించి survey చేయబోతుంటే వేరే వ్యక్తులు వచ్చి survey చేయకుండా మీకు భూమి లేదు, మీ తండ్రి లేడు, మీకు ఎటువంటి హక్కులు లేవు, ఈ భూమి మాది, మేము కొన్నాము, మీకు సంబంధం లేదు అలాగనేసేసి మమ్మల్ని చాలా దారుణంగా కర్రలతోటి కత్తులతోటి దాడి చేసి చంపేస్తాము, అలా చేస్తాము, ఇలా చేస్తాము అలాగని బెదిరించేసి మమ్మల్ని అడ్డుపడిపోయి మాకేమీ లేదని చెప్తున్నారండి బాబు. సంతక సచిన్, సంతక నూకరాజు అండి, సంతక సీను, సంతక శివ, సంతక గణేష్, సంతక స్వామి వాళ్ళందరూ వచ్చి సర్వేర్ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ ఎవరిని కూడా రానత్తలేదండి భూమిలోకి. ఈ ఏయో పిటిషన్ పెట్టేసేసి ఆన్లైన్ అవ్వలేదు నీకు భూము, తర్వాత నీకేమో భారీ కత్తులు లేవు, నీకు ఎటువంటి హక్కులు లేవు ఇందులోని, మీ మామగారికి భూమి లేదు, నీకు భూమి లేదు, మీ అమ్మ వాడు భూమి అనుకుంటున్నారు అలాగే ఇలాగనే మంచి బూతులు ఆడతా మమ్మల్ని చాలా కర్రలతోటి కత్తులతోటి దాడి చేసేసి మీకు ఏమీ లేదనేసేసి చాలా గందరగోళం. అదండి కొనపరాజు అంటండి, ఇంకా నలుగురు ఎవరో ఉన్నారంటండి. వాళ్ళందరూ కలిపి మీకు ఎటువంటి సంబంధం లేదు, మాది పిఠాపురం నియోజకవర్గం అంతా మాది, మేము చేసినట్టు చెయ్యాలా, మీకేం సంబంధం లేదు అలాగని వాళ్ళందరూ కలిపి దాడిగా చేసి మేము ఇది అలా చేస్తున్నాం ఇలా చేస్తాం ఆ టైప్ సపోర్ట్ చేసి మమ్మల్ని ఇలాగ అలాగని తిడుతున్నారండి బాబు.
అటే సపోర్ట్ న్యాయం
మాకు న్యాయం చేయడం కోసం మేము ఎస్పీ ఆఫీస్కి వచ్చామండి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి, అలాగే Pawan Kalyan గారి ఆఫీస్కి కూడా వెళ్ళామండి. అక్కడ కూడా Pawan Kalyan గారు కూడా మాకు న్యాయం చేస్తారని మా బాధకి ఈ survey చేసి మాకు అప్పచెప్తారనేసి కోరుకుంటున్నామండి.
ఈ survey చేసి మా భూమి మాకు న్యాయం.